కైకలూరు మండలం నరసాయపాలెం గ్రామానికి చెందిన మహిళ తన ప్రాణాలకు రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఇంటి మీదకొచ్చి కొడుతున్నారని కేసు పెట్టి మూడు రోజులైనా పోలీసులు పట్టించుకోవడం లేదని మీడియాకు తెలిపింది. తన భర్తను అమానుషంగా అత్యంత కిరాతకంగా చంపేశారని, తమ ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న నన్ను నా ఇంటికి వచ్చి మరీ కొడుతున్నారని ఆరోపించింది. బోయిన భవానీ అనే మహిళ తన భర్త జయప్రకాష్ ను దసరా ఉత్సవాల్లో భాగంగా ఊరేగింపులో పథకం ప్రకారం చంపేశారని ఆమె మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. బోడావుల నాగరాజు, సాయిల పెద్దిరాజు, బోడావుల సత్యనారాయణ అనే వ్యక్తులు ఎప్పుడు ఇంటి మీదకు వచ్చి నన్ను చంపేస్తారా అని భయంగా ఉందని ఆమె మీడియాకు వెల్లడించారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా వచ్చి నామమాత్రపు విచారణ చేసి పోలీసు వారు కూడా చూసి చూడనట్టు వ్యవహరించడమే కాక వారికే సపోర్ట్ చేస్తున్నట్టు చుట్టుపక్కల వారు, గ్రామ ప్రజలు మాట్లాడుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ఈ ముగ్గురు వల్ల నాకు ప్రాణగండం ఉందని, దయచేసి నాకు రక్షణ కల్పించవలసిందిగా ఉన్నతాధికారులను కోరుతున్నానని, అలాగే మీడియా పరంగా పోలీసు వారిని కూడా విన్నవించుకుంటున్నానని బోయిన భవానీ తెలిపారు.
వాళ్ళ అబ్బాయా?
ఇద్దరు అబ్బాయిలు. ఈ బాబు ఈ బాబు
ఉంచండి, ఉండండి, ఉండండి, ఉండండి. అది.
ఏం పుచ్చుకున్నావు?
తెల్ల ఆ రోజు సాయంత్రం బాడాల నాగరాజు, సాయిలు పెద్దిరాజు, మా అబ్బాయిని చంపిన అతను కర్ర వేసుకుని వచ్చారు. కర్ర వేసుకుని వస్తే అక్కడ ఇద్దరు ముగ్గురు మా వాళ్ళు, బాడాల శ్రీనివాసరావు అతను డీలర్ చేస్తాడు, పటాకుల శ్రీనివాసరావు పటాకుల శ్రీనివాసరావు అండి, బొర్ల నాగరాజు వాళ్ళు ఇక్కడ ఉండి అడ్డుకున్నారు.
మా ఆయన మా ఆయన ఇంట్లో పడుకొని ఉన్నాడు.
మా అబ్బాయిని కొడతాకు వస్తే వాళ్ళు ముగ్గురు కొడతాకు వచ్చారు. ఆ రోజు అడ్డుకున్నారండి. మళ్ళీ దసరా రోజున రెండో తారీఖున ప్లాన్ వేసి ముగ్గురు కొట్టి వెనక నుంచి కరెంటు తీ ఆ రో ఆ టైంలో కరెంటు పోయింది, వెనక నుంచి కొట్టేసి చంపేశారు.
అక్టోబర్ రెండో తారీఖునండి. బోయిన భవానీ అండి. మా ఆయన పేరు బోయిన జయప్రకాష్. మొన్న అక్టోబర్ రెండో తారీఖున మా ఆయన్ని కొట్టి చంపేశారండి. కొట్టి చంపేసింది కాక పైగా నేను పై తిట్టుకుంటున్నా కూడా వాళ్ళు వచ్చి తిట్టుకున్న నా బాధ వచ్చి నేను తిట్టుకుంటున్నా కూడా కొట్టే కొట్టించేసిన వాళ్ళు నన్ను వచ్చి కొట్టేసి పైగా నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు అని అంటున్నారండి. నాకైతే ప్రాణాపాయం ఉందండి. నాకు చిన్న చిన్న పిల్లలు, నా చిన్న పిల్లోడికి ఏమో ఏడో నెల, మా పెద్ద పిల్లోడికి రెండు సంవత్సరాలు అండి. మా మామగారు చూస్తే చెరువు కాడికి వెళ్తారు, మా అత్త ఇంట్లో ఉంటుంది. నేను బయట తిట్టు ఎప్పుడు చంపేస్తారో కూడా మాకు తెలియదండి. వాళ్ళైతే చంపేస్తారు, మా ఆయన చంపేసినట్టే మమ్మల్ని చంపేస్తారు. నాకైతే భయంగా ఉందండి. నాకైతే న్యాయం జరగాలి. నేను ఇంట్లో ఉంటున్నాను, నేను బయటికి వెళ్ళేదాన్ని కాదు. ఎలా వచ్చి చంపేస్తారో మాకు తెలీదు.
వాళ్ళు ఎలాగైనా వచ్చి చంపేస్తారండి. మాకైతే న్యాయం జరగాల్సిందని బెదిరిస్తున్నారండి. పోలీసులు చెప్తే పోలీసులు అయితే ఏం స్పందించట్లేదు. ఈ రోజు కేసు పెడితే నాలుగు రోజులు వచ్చి వచ్చి అదే మాకు ధైర్యం చెప్పట్లేదు. మేము ఉన్నామని గట్టిగా చెప్పట్లేదండి. కొట్టేసిన కొట్టి వెళ్ళి మేము తిట్టుకున్న వాళ్ళ దగ్గరికి మమ్మల్ని అడుగుతున్నారు ఎంక్వైరీ చేయడానికి. వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, మళ్ళీ వస్తామమ్మ అంటున్నారు, కానీ మళ్ళీ రావట్లేదండి. మాకు రెస్పాండ్ కూడా అవ్వట్లేదండి. మాకైతే సపోర్ట్గా లేరు పోలీసులు అయితే. మాకైతే న్యాయం జరగాలి. ఆ అమ్మాయి డబ్బు ఇస్తానందండి. మా ఆయన చచ్చిపోయినందుకు మేము తిట్టుకోకుండా మేము ఆయా వాళ్ళ పేర్లు తీయకుండా మాకు డబ్బు ఇస్తుందంట. అదైతే కుదరదు. మాకైతే న్యాయం జరగాలి. ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్లో పెట్టాలి. నన్ను ఎందుకు కొట్టాలి, నాకెందుకు డబ్బు ఇస్తానంది? మాకు ఎవరైతే ఉన్నా ఉన్నారని అంటున్నారు కదా, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి తీసుకురావాలి. మాకు మేము మేమే చంపించేసాం అంటుంది కదా మా లంజి మొగుల కోసం. మాకు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి అంది కాబట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి బయట నిరూపించమనంటే మాకేమో న్యాయం జరగాలండి. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి. మాకు ప్రాణాపాయం ఉంది, మమ్మల్ని చంపేస్తారు. మా ఆయన అట్ట చంపేశారు, మమ్మల్ని కూడా అట్టగే చంపేసేస్తారు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.